Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు సత్కార్యం. ఒక దొంగ తాను దొంగలించిన ధనాన్ని ఊరి బయట శ్మశానంలో ఒక చెట్టు దగ్గర పాతి పెడుతూ రాసాగాడు. ఇలా రెండు మూడు సార్లు జరిగాక చెట్టు మీద ఉండే పిశాచం దొంగను చూసి జాలిపడి, పాపం ఈ మనిషి కష్టపడి దాచుకున్న ధనం ఎవరికీ అందకూడదు అనుకొని దారికి అడ్డంగా రాళ్లగుట్టలు వేసింది. ఒకనాడు ఆ దారి వెంబడి ఒక మునీశ్వరుడు వచ్చాడు. ఆయన తీర్థయాత్రలు చేస్తున్నాడు. రాత్రివేళ ఊళ్ళల్లో బస చెయ్యడు. శ్మశానంలో సమాధిలో ఉంటాడు. ఆయన దారికి అడ్డంగా ఉన్న రాళ్లగుట్టలను చూసి, ఈ పని ఏ పిశాచం చేసింది అంటూ కళ్ళెర్ర చేశాడు. చెట్టు మీద ఉన్న పిశాచం అదృశ్యంగానే ఉండి, నేనేలే, వెనక్కు వెళ్ళు, ఇటుగా దారి లేదు అన్నది. నీకు అంత పొగరా, నన్నే పొమ్మంటావా, ఆ చెట్టుకు అలాగే అంటుకుపో అన్నాడు ముని. పిశాచం భయపడిపోయి లబోదిబోమంటూ శాపం ఉపసంహరించమని మునిని వేడుకుంది. ఈ రాళ్లన్నీ తొలగి వెనకటి మాదిరిగా దారి ఏర్పడితే కాని నీకు శాప విమోచనం లేదు అంటూ ముని చుట్టుదారిన శ్మశానంలోకి వెళ్ళిపోయాడు. చెట్టుకు అంటుకుపోయి నేను ఆ పని ఎలా చెయ్యను అని పిశాచం గోలపెట్టింది. ముని వినిపించుకోలేదు. అది మొదలు ఆ పిశాచం కనుచూపు మేరలో మనిషి కనిపించగానే రమ్మని గట్టిగా కేక పెట్టేది. ఆ కేక విన్న వాళ్ళు అటునుంచి అటే పారిపోయేవాళ్ళు. నాలుగోసారి ధనం తెచ్చి దాచుకుందామనుకున్న దొంగ కూడా పిశాచం పిలుపు విని పారిపోయాడు. ఒక్కసారి మాత్రం ఒక దరిద్రుడు ధైర్యంగా, ఎవరు ఆ పిలిచేది, ఎందుకు పిలిచారు అంటూ దగ్గరికి వచ్చాడు. నేను ఎవరైతేనేం, ఇక్కడ ఉన్న రాళ్లగుట్టలన్నీ తీసేయాలి, బండికి నూరు వరహాలు ఇస్తాను అన్నది పిశాచం. దరిద్రుడు సంతోషపడి బండి తెచ్చి రోజూ రాళ్లను బండిలో తీసుకుని పోయి దూరంగా ఉన్న మైదానంలో కుమ్మరించి ఇరవై దఫాలుగా రాళ్ల గుట్టలు అన్నీ తీసేశాడు. ఫలానా చోట తవ్వి నీకు రావలసిన రెండు వేల వరహాలు తీసుకో, మిగిలిన ధనం తాకకు, మళ్ళీ ఇటు రాకు అన్నది పిశాచం. దానికి తిరిగి స్వేచ్ఛ వచ్చింది. బీదవాడు రెండు వేల వరహాలు తవ్వి తీసుకొని వెళ్ళి సుఖంగా బ్రతికాడు.
పిచ్చి ముని ఏం శాపం ఇచ్చాడు, అవలీలగా బయటపడ్డాను అనుకొని పిశాచం మళ్ళీ రాళ్ళు తెచ్చి దారికి అడ్డంగా గుట్టలు వేసింది. తీర్థయాత్రల నుంచి అటుగా తిరిగి వస్తూ ముని, ఇంకా చెట్టుకు అంటుకునే ఉన్నావా పిశాచమా అని అడిగాడు. లేదు, కాస్త డబ్బు పారేస్తే నీ శాపం ఇట్టే పోయింది, మళ్ళీ రాళ్లగుట్టలు వేశానులే అన్నది పిశాచం. అలాగా, అయితే ఈ రాళ్ల గుట్టలతో దేవాలయం కట్టినదాకా ఆ చెట్టుకు అంటుకుపోయే ఉండు అని ఆ ముని వెళ్ళిపోయాడు. మళ్ళీ పిశాచం కనిపించిన వాళ్ళనందర్నీ పిలవసాగింది. కానీ ఎవరూ రాలేదు. ఈ సంగతి తెలిసి ధనికుడైన దరిద్రుడు వచ్చి రాళ్ల గుట్టలను మళ్ళీ మైదానం మీదికి తరలించి పాతిపెట్టి ఉన్న ధనంతో అక్కడ ఒక దేవాలయం కట్టించాడు. దేవాలయం పని పూర్తి కాగానే పిశాచానికి తిరిగి స్వేచ్ఛ లభించింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.